హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో, మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు ఈ సీరియల్ని వింటూ చదువుతూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఎపిసోడ్ నెంబర్ 51 మొదలు పెట్టుకుందామా? భయంతో ఒక్కసారిగా ఆర్తిని వదిలేసి దూరంగా జరిగిపోయాడు అర్జున్. సరిగ్గా అదే సమయానికి అక్కడకు రీసెర్చ్ సెంటర్లో ఉన్న స్టాఫ్ అందరూ వచ్చారు. అందరితో పాటు పోలీసులు కూడా వచ్చారు. ఆ వెనకే ధీరజ్, తనతో పాటు నరేంద్ర కూడా సంతోషంతో అక్కడికి వచ్చి అందరినీ పక్కకు నెడుతూ ఇంకాస్త ముందుకు వచ్చారు. అక్కడ నిర్జీవంగా పడి ఉంది ఆర్తి. తన పక్కనే భయంతో వణికిపోతూ కూర్చున్నాడు అర్జున్. అర్జున్ని మొదటిసారి అంత టెన్షన్ పడుతూ చూస్తూనే ఆనందం రెట్టింపు అయ్యింది అక్కడున్న నరేంద్ర, ధీరజ్ ఇద్దరిలో. ఒక్కసారిగా తన ముఖంలో ఆనందం కనబడనివ్వకుండా జాలిగా చూస్తూ, ఏంటి అర్జున్, ఆర్తిని, మన ఆర్తిని చంపేశావా అన్నాడు నరేంద్ర కళ్ళు రెండింతలు పెద్దవి చేసుకుని చూస్తూ. నేను ఆర్తిని చంపడం ఏంటి? తను ఎలా చనిపోయిందో నాకు అర్థమే కావటం లేదు అన్నాడు అర్జున్ కాస్త కంగారు పడుతూ. అర్జున్లో కంగారుని మొదటిసారి చూస్తూ విపరీతమైన సంతోషంగా ఉంది నరేంద్ర ధీరజ్లకు. ఏంట్రా నీ వేషాలు, ఎవరూ చూడలేదు కదా, ఏది నోటికొస్తే అది చెప్పేద్దామనుకుంటున్నావా? నువ్వు ఆర్తిని చంపడం మేమంతా చూసాం అంటూ సతీష్ గట్టిగా దబాయించాడు. అసలు మీరంతా ఏం మాట్లాడుతున్నారు? నేను ఆర్తిని చంపడం ఏంటి? తను నాకు బెస్ట్ ఫ్రెండ్, తనని నేనెందుకు చంపుతాను అన్నాడు అర్జున్ కాస్త అయోమయంగా. చాలేరా, నువ్వు తనని ఇష్టమున్నన్ని రోజులు వాడుకుని తీరా తను పెళ్లి చేసుకోమని అడగగానే ఎవ్వరికీ అనుమానం రాకుండా చంపేద్దామని చూసావు కదా. తెలివైన వాడు కాబట్టి నువ్వు అనుకున్నట్టుగానే చేసావు. నిజంగానే అమ్మాయి ప్రాణాలను గాల్లో కలిపేశావుగా, నీకు సంతోషమేనా అన్నాడు సతీష్ హైపిచ్ వాయిస్లో. ఒక పక్క ఆర్తి చనిపోయింది అన్న బాధ, మరొక పక్క వీళ్ళంతా మాట్లాడుతున్న మాటలు నిజము కాదు అన్న ఆందోళన కలగలిపి టెన్షన్ ఎక్కువైంది అర్జున్లో. వెంటనే లేచి ఎస్ఐ గారి దగ్గరకు వెళ్ళి, సార్ మీరైనా నా ప్రాబ్లం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నిజంగానే ఆర్తి చనిపోవడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, తను కూడా అందరిలానే చనిపోయింది అన్నాడు అర్జున్ టెన్షన్గా. కానీ అర్జున్ మాట్లాడే మాటలు అక్కడున్న వాళ్ళెవరూ వినటానికి నమ్మడానికి కూడా అవకాశం ఇవ్వకుండా, ఎస్ఐ గారు అవకాశం ఇస్తే ఏ హంతకుడు నేను హత్య చేశాను అని ఒప్పుకోడు, నేను చేయలేదని వాదిస్తాడు. కళ్ళ ముందు సాక్ష్యాలన్నీ కనిపిస్తున్నాయి కదా, అర్జున్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువెళ్ళండి, నాలుగు పీకితే వాడు వాడి తలలో జేజమ్మ కూడా నిజం చెప్తుంది అంటూ ఇంకా గట్టిగా అన్నాడు ధీరజ్.
నన్ను అరెస్ట్ చేయడం ఏంటి ఎస్ఐ గారు? ప్లీజ్ ఒకసారి నా మాట వినండి. ఈ హత్యకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నిజానికి నేను ఆర్తిని బ్రతికించాలనే ప్రయత్నించాను. బట్ మన బ్యాడ్ లక్, అప్పటికే తనలో అవయవాలన్నీ స్తంభించుకుపోయాయి అంటూ జరిగిన విషయమంతా వివరంగా చెప్పాలి అని ప్రయత్నించాడు అర్జున్. కానీ వినటానికి అక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు. వెంటనే స్టాఫ్ అంతా నిజంగానే ఆర్తిని అర్జున్ చంపాడు అనుకుని తలా ఒక మాట అనటం, పోలీసులు అర్జున్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వెళ్ళడం అన్నీ కలలా జరిగిపోయాయి. పక్కా ప్లానింగ్తో అర్జున్ని బుక్ చేశారు కాబట్టి తనకి బెయిల్ కూడా రాకుండా మేనేజ్ చేశారు. దాంతో ఆద్య పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా అర్జున్ని బయటకు తెచ్చే అవకాశం లేకుండా లాక్ చేశారు. తనకిచ్చిన 2 రోజుల వ్యవధి పూర్తయిపోయింది. కానీ ఇంకా తను చేసిన పరిశోధన గురించి నిరూపణ జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు ధీరజ్, నరేంద్రలు. కృష్ణమూర్తి గారు కూడా మొదట అర్జున్ తప్పు చేసి ఉండడు అని నమ్మకంగా ఉన్నా తనపై ఉన్నవి లేనివి పుట్టించి చెప్పడంతో నెమ్మదిగా నిజంగానే అర్జున్ ఆర్తి ప్రేమించుకున్నారు, తీరా పెళ్లి చేసుకోమంటే ఒప్పుకోకుండా అర్జున్ ఆర్తిని చంపేశాడు అనే విషయాన్ని నమ్మేశారు. దాంతో అర్జున్ బయటికి రావడానికి చేసే ప్రయత్నాలను తన వంతు సహాయాన్ని కూడా చేయలేదు కృష్ణమూర్తి గారు. లాకప్లో ఉన్న అర్జున్ దగ్గరకు వచ్చింది సమయ. ఏంటి అర్జున్ ఇదంతా? నువ్వు ఒక మనిషిని చంపడం ఏంట్రా? నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా అబద్ధమని నాకు తెలుసు, కానీ అది చెప్పే అవకాశం కూడా ఎవరు ఇవ్వటం లేదు. ఈ గొడవ ఎంత దూరం వెళ్తుందోనని చాలా అంటే చాలా టెన్షన్గా ఉందిరా. టెన్షన్ పడకు సమయ, అర్జున్కి ఏం కాదు, నేనున్నాను కదా. ఎలా అయినా తనని విడిపించి బయటకు తీసుకువచ్చే బాధ్యత నాది అంది ఆద్య నమ్మకంగా సమయ చేతి మీద చిన్నగా ప్రెస్ చేస్తూ. లేదు ఆద్య, ఇది అనుకోకుండా జరిగిన సంఘటనే అయితే ఖచ్చితంగా అర్జున్ కేసు నుండి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. తన తప్పు లేదు అని మనం నిరూపించి బయటకు తీసుకుని రాగలం. కానీ ఇదంతా ప్రీ ప్లాన్ మర్డర్. ముందుగానే అన్నీ ఊహించి పద్ధతిగా ఒక ప్లాన్ ప్రకారం జరిపించారు. అందులో అర్జున్ని స్వయంగా ఇరుక్కునేలా చేశారు. కాబట్టి అర్జున్ని ఈ కేసు నుండి బయటకు తేవడం అంత సులువైన పని కాదు అంది సమయ. రేపే అర్జున్ని కోర్టులో సబ్మిట్ చేయమంటున్నారు. అసలు ఇప్పటి వరకు ఏ కేసు ఇంత త్వరగా కోర్టుకు వెళ్ళిందే లేదు. కానీ నువ్వన్నట్టు నిజంగానే ఈ కేసులో ఎవరో ఇన్వాల్వ్ అయ్యారు, కావాలని ఇవన్నీ చేయిస్తున్నారు సమయ. అందుకే అర్జున్ని తప్పించడం కొంచెం కష్టమే, కానీ ఎంత కష్టమైనా నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను అంది ఆద్య.
అదే సమయ, మీ ఇద్దరూ అనవసరంగా కంగారు పడకండి. నేను ఏ తప్పు చేయలేదు. తప్పు చేయనప్పుడు నాకు ఎలా శిక్ష పడుతుంది? నేను ఖచ్చితంగా బయటకు వస్తాను. నేను ఏ తప్పు చేయలేదు, నేరస్తుడిని కాదు అని నలుగురికి తెలిసేలా చేసి మరీ దర్జాగా బయటకు వస్తాను. బట్ మీ ఇద్దరూ జాగ్రత్త. మన ముగ్గురికి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ బయటకు పొక్కితే మాత్రం ఖచ్చితంగా మీ ఇద్దరిని కూడా టార్గెట్ చేస్తారు. మరీ ముఖ్యంగా ఆద్య, ఒక పోలీస్ ఆఫీసర్గా నీకే ఎక్కువ ప్రమాదం. ప్రస్తుతానికి నీకు నాకు సంబంధం లేదు అని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి అలానే ఉండు. నాతో ఎక్కువ మాట్లాడడం, నా గురించి ఆలోచించడం చేయొద్దు. అర్థమవుతుందా? వీలైనంత వరకు ఈ కేసులో నువ్వు దూరంగా ఉండడానికి ప్రయత్నించు అంటూ చెప్పాడు అర్జున్. ఏంటిది అర్జున్, భయపడి చేతులు కట్టుకుని కూర్చోమంటావా? అలా అయితే నువ్వు ఎలా బయటకు వస్తావు? నిన్ను టార్గెట్ చేశారు అని తెలిసి ఎలా మమ్మల్ని మౌనంగా ఉండమంటావు అంది ఆద్య టెన్షన్గా. కమాన్ ఆద్య, ఇప్పుడు విషయం నేను బయటికి రావడం మాత్రమే కాదు, నువ్వు సమయ సేఫ్టీగా ఉండడం కూడా. ప్రస్తుతానికి సమయకి చాలా ప్రొటెక్షన్ కావాలి. నువ్వు సెక్యూర్డ్గా ఉంటేనే నీతో పాటు సమయ కూడా సేఫ్టీగా ఉంటుంది. అర్థమవుతుందా? సో తొందరపడద్దు. ఇటువంటప్పుడే ధైర్యంగా ఉండాలి, ఆలోచించి అడుగు వెయ్యాలి. అందుకే నువ్వు నాకు దూరంగా ఉండడమే ప్రస్తుతం మంచిది అన్నాడు అర్జున్ బాగా ఈ విషయం గురించి ఆలోచించిన తరువాత. సరే అర్జున్, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. కానీ నీ గురించి ఆలోచించడం మానేయటం, నిన్ను బయటకు తెచ్చేందుకు ప్రయత్నం చేయకుండా మానేయటం మాత్రం నా వల్ల కాదు అంది ఆద్య. ఇలా మొత్తానికి ఆద్య చేసే ప్రతి ఒక్క ప్రయత్నం బెడిసికొట్టింది తప్ప అర్జున్ బయటకు వచ్చేందుకు అవకాశం దొరకనే లేదు. దాంతో సమయాలో ఆద్యలో విపరీతమైన ఆందోళన పెరిగింది. సమయ, చాలామంది లాయర్స్తో మాట్లాడడానికి ప్రయత్నించాను. కానీ ఎవరూ అర్జున్ కేసు ఒప్పుకోవడానికి ముందుకు రావటం లేదు. అందుకు కారణం కూడా లేకపోలేదు. ఇప్పటికే అందులో కొంతమంది డబ్బుకు అమ్ముడుపోయారు, మరికొంతమంది భయంతో వెనకడుగు వేస్తున్నారు. కాబట్టి ధైర్యంగా వాదించే వాళ్ళెవరూ కనిపించటం లేదు. ఎవరిని నమ్మాలో కూడా తెలియటమే లేదు అంది ఆద్య తల పట్టుకుని. మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆద్య? నీకు ఎంత పవర్ ఉన్నా కేసు కోర్టుకు వెళ్ళిందంటే ఖచ్చితంగా లాయర్ ఉండాల్సిందే కదా. అదే ఆద్య, నేను కూడా ఆలోచిస్తున్నాను. ఫేమస్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన అచ్యుత్ గారు ప్రస్తుతం సిటీలో లేరు. రేపే కోర్టులో హియరింగ్. రేపు ఉదయంలోగా అతను సిటీలోకి రావడం కుదరని పని అంటున్నారు. అందుకే తన దగ్గర పనిచేసే ఒక అసిస్టెంట్ అయిన వాసుని కేసు హ్యాండిల్ చేయమని చెప్పారు. కాబట్టి రేపు ఏం జరుగుతుందో కోర్టులోనే చూడాలి. తనకు కావాల్సిన డీటెయిల్స్ అవి ఇచ్చాను. కానీ నాకెందుకో టెన్షన్గా ఉంది సమయ అంది ఆద్య తల పట్టుకుని.
ఇక మనం ఆలోచించి అనవసరంగా కంగారు పడడం వల్ల ఏం లాభం లేదు. వాసు అన్నావు కదా, అతనితో ఒకసారి మన ఇద్దరం పర్సనల్గా వెళ్ళి మాట్లాడదాం. ఎలా అయినా కేసు నుండి అర్జున్ బయటపడేలా చేయమని రిక్వెస్ట్ చేద్దాం అంది సమయ. అనుకున్నట్టుగానే ఇద్దరూ లాయర్ వాసు దగ్గరికి కలవటానికి వెళ్ళారు. మీరు చెప్పేదంతా నాకు అర్థమైంది మేడం. ఖచ్చితంగా ఈ విషయం గురించి ఆలోచిస్తాను. అలాగే ఏ విధంగా అర్జున్ గారిని బయటకు తేవాలో కూడా నేను ప్లాన్ చేసుకుంటాను. అలాగే కేసులో మొదటి రోజు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువ అర్జున్ని కన్ఫ్యూజ్ చేయడానికి, ప్రశ్నలతో ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడిగేటప్పుడు అర్జున్ గారు మౌనంగా ఉంటే మంచిది. ఏవో పై పై సమాధానాలు పొడిపొడిగా చెప్పినట్లు, పేరు, ఊరు, చిరునామా, అలాగే ఆర్తితో తన పరిచయం లాంటివి సమాధానం చెప్పినా కొన్నిటికి మాత్రం మౌనంగా ఉండడమే మంచిది. కాబట్టి ఈ విషయం గురించి మీరు ఒకసారి అర్జున్ గారితో మాట్లాడండి అన్నారు వాసు. ఆ విషయం ఆద్య అర్జున్తో చెప్పింది. వాసు చెప్పిన మాటలన్నీ విన్న అర్జున్ ఆశ్చర్యపోయాడు. ఏమంటున్నావు ఆద్య? వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెబితేనే నేను సేఫ్గా ఉండేది. మౌనంగా ఉంటే నేను తప్పు చేసినట్లు డైరెక్ట్గా ఒప్పుకోవడం అనే కదా అర్థం. మరి నేను తప్పు చేశాను అని డైరెక్ట్గా ఒప్పుకుంటే, అది నా నోటితోనే ఒప్పుకుంటే శిక్ష పడకుండా ఎలా ఉంటుంది? కాబట్టి నాకెందుకో ఇది కరెక్ట్ కాదనిపిస్తోంది ఆద్య అన్నాడు అర్జున్ టెన్షన్గా. ఇంతకీ కోర్టులో హియరింగ్ ఏమవుతుంది అని ఆసక్తిగా ఉంది కదా, రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.